నాగ చైతన్యతో విడాకుల తర్వాత సింగిల్గానే ఉంటున్న samantha రీసెంట్గా మరోసారి ప్రేమలో పడిందనే వార్తలు చూస్తూనే ఉన్నాం. బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉందని టాక్ నడుస్తుంది. వీరిద్దరూ సీక్రెట్గా డేటింగ్ చేస్తున్నారని బీటౌన్ కోడై కూస్తుంది. samantha రాజ్కి సంబంధించిన కొన్ని పర్సనల్ ఫొటోస్ కూడా లీక్ అయ్యాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆమె అమెరికా టూర్ ఫొటోస్ చూసి రెండో పెళ్లికి ఇది క్లియర్ హింట్ అని అంతా అనుకుంటున్నారు. అమెరికా టూర్కు సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది Samantha. Telugu Association of North America 2025 edition వేడుకలకు హాజరైన samantha అక్కడి వీధులు చుట్టేసింది. అది కూడా రూమర్ బాయ్ ఫ్రెండ్ రాజ్ నిడిమోరుతో. పైగా ఈ ఫోటో సోషల్ మీడియాలో వదిలింది. samantha వదిలే ఆ ఒక్క ఫోటోలో రాజ్ నిడిమోరు samantha భుజంపై చేయి వేసి ఎంతో ఆప్యాయంగా నవ్వుకుంటూ నడుస్తున్నాడు. దీంతో ఇది చూసి వీళ్ళిద్దరూ పక్కాగా డేటింగ్ చేస్తున్నారు, పెళ్లి కూడా చేసుకోబోతున్నారని అంతా ఫిక్స్ అయ్యారు. లేదంటే ఇంత చనువు ఎందుకు ఉంటుంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. samantha రాజ్ నిడిమోరు కలిసి జంటగా కనిపించడం కొత్త అయితే కాదు. గత కొన్ని నెలలుగా వీళ్ళ ట్రిప్ సోషల్ మీడియాలో హైలైట్ అవుతూనే ఉన్నాయి. సరిగ్గా ఈ పరిస్థితుల నడుమ మరోసారి ఇలాంటి ఫొటోస్ బయటకు రావడంతో త్వరలోనే samantha రెండో పెళ్లి శుభవార్త చెప్పనుందని అంతా ఫిక్స్ అయ్యారు. samantha రాజుల పెళ్లి ఆగస్టు నెలలో ఉంటుందని ఫిలిం నగర్లో ప్రచారం జోరుగా నడుస్తుంది. వీరి పెళ్లికి ఇరు కుటుంబ సభ్యులు కూడా అంగీకారం తెలిపారని, ఇక పెళ్లి జరగడమే ఆలస్యం అనే టాక్ అయితే బలంగా వినిపిస్తుంది. మరోవైపు తన కెరీర్ విషయమై ఎంతో జాగ్రత్తగా అడుగులేస్తుంది samantha. ఇకపై తాను ఛాలెంజింగ్ రోల్స్ మాత్రమే చేస్తానని అంటుంది samantha. సినిమాల ఎంపికలో ఎన్నో రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని, తొందరపాటు ఉండదని చెప్పింది శామ్. హీరోయిన్ గానే కాదు, నిర్మాతగా కూడా సత్తా చాటాలని ఫిక్స్ అయిన samantha రీసెంట్గా కొత్త బ్యానర్ ప్రారంభించి శుభం అనే సినిమా రూపొందించింది. ఈ సినిమాకు తెలుగు ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభించడంతో పాటు samanthaకు లాభాల పంట పండింది. టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలుగుతున్న సమయంలోనే అక్కినేని వారింటికి కోడలుగా వెళ్ళింది samantha. నాగ చైతన్యను పెళ్లాడిన ఈ ముద్దుగుమ్మ 4 ఏళ్ల పాటు వైవాహిక బంధాన్ని కొనసాగించి ఆ తర్వాత బ్రేకప్ చెప్పడం, ఆ వెంటనే మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం చూసే ఉన్నాం. ఈ పరిస్థితుల్లో samantha రెండో పెళ్లి మ్యాటర్ జనం నోళ్లలో నానుతుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.